వరద సమయంలో ఇంత అన్నం ఎవరు పెడతారా అని చూస్తాం. ఇంత ముద్ద దొరకడమే మహాభాగ్యం. అలాంటిది వరద బాధితులు ఇబ్బంది పడుతున్న సమయంలో Gannavaram వెళ్లే దారిలో అన్నం ప్యాకెట్లు ఎవరో పాడేశారు. వరదలకు సర్వం కోల్పోయి రోడ్డున పడ్డవాళ్లు అన్నం లేక అల్లాడిపోతున్నారు. అలాంటిది ఇంత ఆహారాన్ని ఇలా రోడ్డున పడేశారు.
విజయవాడ వరద బాధితులు.
అసలే వరద, ఎటు చూసినా నీళ్లు, తిందామంటే తిండి లేదు. సాటి మనుషులుగా ఎవరో అన్నదాతలు సాయం చేస్తున్నారు, కడుపు నింపే ప్రయత్నం చేస్తున్నారు. లక్షల మంది నిరాశ్రయులయ్యారు. కలవారు లేనివారన్న తేడా లేదు. బెజవాడలో మూడు రోజులుగా ఇదే పరిస్థితి ఉంది. అలాంటిది ఇలాంటి పరిస్థితుల్లో వేలాది అన్నం ప్యాకెట్లు రోడ్డు పక్కన పడేసి ఉండడం చూసే వాళ్ళ హృదయాన్ని కలిచివేస్తోంది. అన్నం ప్యాకెట్లు, నీళ్ల ప్యాకెట్లు అలా రోడ్డు పక్కన పడేసి కనిపించాయి. వీటిని చూస్తే మనసు చివుక్కుమనిపిస్తోంది. దాతలు సరైన పద్ధతిలో వీటిని అవసరార్థులకు చేరిస్తే వారి ఆకలి దప్పులు తీరుతాయి.